Guntur CPI కార్యాలయం మలయలింగం భవన్లో జరిగిన ఇండియా కూటమి సమావేశంలో గుంటూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ మాట్లాడారు. ప్రజల పక్షాన పోరాటం చేసే నాయకులు కావాలో, ఎన్నికల్లో డబ్బులు పంచి ప్రజలకు వంచనకు గురిచేసే పెత్తందారులు కావాలో ప్రజలే నిర్ణయించుకోవాలని అన్నారు. మేము ఎప్పుడూ ప్రజల పక్షమే ఉంటామని, ఈ నెల 12వ తేదీన గుంటూరు శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాలని బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
Visakha steel, Visakha railway zone, Kadapa steel, అలాగే రైతులకు గిట్టుబాటు ధరలు రావాలంటే ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలి. మన అమరావతి రాజధాని లేని రాష్ట్రంగా చేసినప్పుడు మూడు రాజధానులు వద్దు, అమరావతి ముద్దు అని నేను నా సిపిఐ పార్టీ అనేక ఉద్యమాలను నిర్వహించింది. అమరావతి రాజధాని నిలబడాలంటే ఇండియా కూటమి అభ్యర్థులే గెలవాలి. అందుకని ఆలోచనతోటి డబ్బులు ఎవరిచ్చినా వాళ్ళ బాబాయ్ సొమ్ముగా వైసీపీ వాళ్ళు ఇచ్చింది అక్రమంగా సంపాదించిన డబ్బు, ఇంకొక ఆయన ఇచ్చేది మెడికల్ మాఫియా డబ్బు. కానీ మేము డబ్బు ఇవ్వలేకపోయినా నిరంతరం ప్రజల సేవలో ఉంటామని విజ్ఞప్తి చేస్తూ, నన్ను గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ, ఈ నెల 12వ తేదీన వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో గుంటూరు పార్లమెంటు పరిధిలో ఇండియా కూటమి భారీ బహిరంగ సభ జరగబోతూ ఉంది. ఆ బహిరంగ సభలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, సిపిఎం కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు, అలాగే కాంగ్రెస్ నుంచి రఘువీరారెడ్డి గారు పాల్గొనబోతూ ఉన్నారు. వీరితో పాటు ఈ 7 నియోజకవర్గాల అభ్యర్థులు కూడా దాంట్లో పాల్గొనబోతూ ఉన్నారు. కాబట్టి 12వ తేదీ విజ్ఞాన మందిరంలో ఉదయం 10 గంటలకు జరిగే ఇండియా కూటమి బహిరంగ సభని జయప్రదం.